ಪೂಜೆಗೆಲ್ಲ ರೆಡಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಎಲ್ಲ ಒಂದೊಂದೇ ತೊಗೊಂಡು ತೊಗೊಂಬಂದು ಒಬ್ಬಳೇ ಮಾಡಬೇಕಲ್ಲ ಈ ಗಂಡಸ್ರುಗಳಾಗಲಿ ಮಕ್ಳುಗಳಾಗಲಿ ಒಂದು ಕೆಲಸನೂ ಮಾಡಲ್ಲ ಆ ಕೆಲಸ ಮಾಡ್ಕೊಳ್ಳೋಕ್ಕೆ ಕಷ್ಟ ಮನೆಯಲ್ಲೆಲ್ಲ ಪೂಜೆಗೆ ರೆಡಿ ಮಾಡಬೇಕು ಕ್ಲೀನ್ ಮಾಡಬೇಕು ಎಲ್ಲ ನಾವೇ Vedete, sono molto contenta di essere con voi. Vedete, sono molto

మే సైడ్ సైడెల పూజ కడ్డే పురి ఎలా సైకిల్ ఐతే అందబుట్ ఎలా ఏక ప్యాచ్ ఐదు ఎలా చల్బుట్ ఎద్దు క్లీన్ మేబు మే ఈ కడీ చప్లి ఎత్ మ ಅದು ಮತ್ತು ಆ ಕಡೆ ಇದ್ದಕ್ಕಿ ಮಕ್ಕಳು ರಜೆ ಬತ್ತು ಅಂದರೆ ಎಷ್ಟು ಕೆಲಸ ಕೊಡ್ತಾರಂದ್ರೆ ನಮಗೆ ಸಂಜೆವರೆಗೂ ಕೆಲಸ ಮಾಡ್ತಾಯಿದ್ರೆ ಕೆಲಸನೇ ಖಾಲಿ ಆಗಲ್ಲ ಅಷ್ಟು ಕೆಲಸ ಕೊಡ್ತಾರೆ ಮಕ್ಕಳು అవును గారి రిపేర్ ఇక వ్యవస్థందే పూజెలత ఎలా మూడు గంట ఏడు గంట మూడు గంట టీవ అందబిట్ శంఠి టీ మా శుంఠి కరెక్ట చిక్ లోటల్లి ఒటాకూ సాకు లోట హాలు హండ్రీ లోట నే అర్ధట హాల్కూ సాకు నాలుగు జన ఐదు జనకు వాడతీ దొడ్ లోటల్లి నీరు హాక్బుట్టు అట్లా అర్ధ లోట నే సాడు జనకి జాస్తి కుడదే కడబ్ అదే ఐదు ఆరు జనకు అవుతుంది నాలుగు జాస్తీ మిగ జాస్తి కుడీత అదే మాఫీ ఒన్ టైము టీ అసే నోడ్ తిట్ సుజ్బోదు చాలా బంతు శంఠి నోడి చూ శి చిత్త లట్టణిబు చాలా ఉత్తాబు నాకు డిపాయిస్కు చక్కా తగ్గి టీ நான் ஏதோ மாலர் நே ரெட் கலர் நோட் ஆய் கேப்பி நோய் రెడ్డి రెడ్డి వార్త కలకలస కొడుతునే ఉంటారు అధికారులు విధువీ ఆపాయారాత్ర జిల్లాలో మొబైల్ సిగరే వేయడంతో జనరల్ సిల్గే దర్శన్ తన కడసన అరవత భయాయిదే అనుమదన మతే కోర్ట్ మే మనవనికి మార్చి ఉండబడన దర్శన్ కొలిరువై ఇదే వేళ దర్శన్ కొలిరువైన ఎస్పీని భాత్య మార్పనది కూడలైతు డిక్రిటే బై ఫ్రెండ్స్ నెక్స్ట్ వ్లాగల్సికిని